Hi friends, welcome back to Divya Chaitanya vlogs. ఈరోజు నా వ్లాగ్ వచ్చేసి మేము మా ఇంట్లో varalakshmipooja ఎలా సెలబ్రేషన్ చేసుకున్నామో అలాగే ఎలా డెకరేషన్ చేసుకున్నామో వీడియోలో అయితే ఉంటుందండి. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
నేను ఫస్ట్ పొద్దున్న నిద్ర లేవగానే ఇల్లంతా శుభ్రం చేసుకున్నానండి. ఆ తర్వాత దేవుని సామాన్లు కూడా క్లీన్ చేసుకున్నాను. ఆ తర్వాత నేను కిచెన్ అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. నేను డైలీ నైటే కిచెన్ క్లీన్ చేసుకుంటున్నా. అలాగే పొద్దున్న కూడా నేను ఇలాగా వాటర్తో అయితే క్లీన్ చేసుకుంటానండి.
నేను అమ్మవారికి నగలు వేయడం కోసం ఫస్ట్ అయితే పసుపు నీళ్ళతో క్లీన్ అయితే చేసుకుంటున్నాను.
నేనైతే ఇప్పుడు పూజ కోసం కలశం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే గ్లాస్లో పసుపు నీళ్ళు అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఆ తర్వాత చూస్తున్నారు కదా అండి, ఇలా దారంని 9 పోగులు చేసుకున్నాను. దీనికి పసుపు పట్టించి పసుపు కొమ్ము అయితే కడుతున్నాను. నేను ఇలాగా పసుపు కొమ్ము కట్టిన తర్వాత నెక్స్ట్ కలశాన్ని కట్టడానికి తమలపాకుతో కూడా ఇలాగ 5 పోగులు తయారు చేసి తమలపాకును కూడా కట్టేసుకున్నానండి.
నేనైతే బ్లౌజ్ పీస్ని ఇలాగా శారీకి ఎలాగైతే కుచ్చులు పెట్టుకుంటామో అలాగైతే పెట్టేసుకుని మిడిల్లో అయితే పిన్ పెట్టేసుకున్నానండి. నేను ఇప్పుడు కలశం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ స్టీల్ బాక్స్లో బియ్యం వేసి అందులో పసుపు కుంకుమ వేసి పైన అయితే కలశం పెట్టుకుంటున్నాను. ఇలాగ ఒకసారి చెక్ చేసుకుంటున్నానండి కలశము మళ్ళీ, ఎందుకంటే వాటర్ వేసినాక కిందకి పడిపోకుండా. నేను ఇప్పుడు బ్లౌజ్ పీస్ని ఇలాగా బ్యాక్ సైడ్ నుంచి తీసుకొని మిడిల్లో అయితే పిన్ పెట్టుకున్నానండి, ఫ్రంట్ సైడ్. అలాగే దీనికి వడ్డానంగా నేను లక్ష్మీ నక్లీస్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు కలశంలోకి నీళ్లు పోసుకుని అందులోకి పసుపు కుంకుమ అలాగే 3 రకాల పూలు అయితే వేసుకున్నాను. ఇప్పుడు నేను ఆకుతో కట్టిన కంకణం అయితే కట్టేసుకుంటున్నానండి కలశానికి. ఇలా కట్టుకున్న తర్వాత నెక్లెస్ కూడా వేసుకుంటున్నాను. మాకైతే కరెంటు పోయిందండి, అందుకనేసే లైటింగ్ లేదు, అందుకని వీడియో సరిగ్గా క్లారిటీగా రాలేదు. ఇప్పుడైతే నేను టెంకాయనైతే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. దీన్ని పసుపు నీళ్ళతో క్లీన్ చేసుకుని పైన పసుపుని ఇలాగా వడగట్టే దాంతో స్ప్రెడ్ చేసుకుంటున్నానండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కుంకుమతో బొట్టు అయితే పెట్టేసుకుంటున్నాను. నేను varalakshmipooja ఫస్ట్ టైం సెలబ్రేషన్ చేసుకుంటున్నానండి. నాకు ఎలా పూజ చేసుకోవాలో కూడా తెలియదు. యూట్యూబ్లో చూసి ఇలా కలశం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇలాగా కలశంలోకి నేను ఆల్రెడీ కాయనైతే వేసానండి. ఇప్పుడు 5 తాంబూలం ఆకులు అయితే పెట్టుకుంటున్నాను. తాంబూలం ఆకులు పెట్టుకున్న తర్వాత నేను ఎత్తగిన టెంకాయనైతే పెట్టుకుంటున్నానండి. అలాగే నేను Varalakshmi అమ్మవారిని రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు దేవుని గదిలో కూడా పటాలకైతే పూలు పెట్టేసుకుంటున్నానండి. ఇలా దేవుని గదిని కూడా సింపుల్గా డెకరేషన్ చేసుకుంటున్నాను. నేను ఈ దేవుని పటం అయితే మొన్న కసాపురం పోయినాను కదండి, అక్కడ తీసుకొచ్చుకున్నాను.
మీరు కూడా నాలాగే ఇలాగ పూలతో అలంకరించుకుంటారా అండి? ఇలాగ నేను దేవుని గదిని అలంకరించుకున్న తర్వాత కలశం పెట్టుకోవడానికి అయితే రెడీ చేస్తానండి. ఇలా కింద ఒక ప్లేట్ పెట్టేసి దాంట్లో కొన్ని బియ్యము అలాగే కొంచెం పసుపు కుంకుమ అయితే వేసుకొని అమ్మవారిని నేను ఇక్కడ పెట్టుకుంటున్నానండి. ఇలాగా కలశం పెట్టుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా పెట్టుకోండి, ఎందుకంటే నేను కింద స్టీల్ బాక్స్ పెట్టాను కదా, దానిపైన ఇట్లా కలశంలో వాటర్ పెట్టుకున్నాను కాబట్టి కొంచెం జాగ్రత్తగా కలశం అయితే పెట్టుకున్నానండి దేవుని గదిలో. ఇప్పుడు నేనైతే కుర్చీలన్నీ సరిగ్గా సెట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను వరలక్ష్మీదేవికి గోల్డ్ చైన్ వేస్తున్నానండి. లక్ష్మీదేవికి మనము ఖచ్చితంగా గోల్డ్ అయితే వేసుకుంటాం కదా, అలాగే ఇలాగా పసుపు కొమ్ముని అయితే కడుతున్నాను.
हे मधुसूदन। ॐ महालक्ष्म्यै नमो नमः। ॐ विष्णुप्रिया
ఇప్పుడు నేను దేవుని కోసం నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే గిన స్టవ్ని క్లీన్ చేసుకొని పసుపు కుంకుమ పెట్టుకొని నేను నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే గిన అన్నంకి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. తర్వాత ఇలాగా స్వీట్ పొంగల్ కోసము రెడీ చేసుకుంటున్నాను. నేనైతే స్వీట్ పొంగల్ ఎప్పుడు చేసినా కూడా దేవునికి కలశం కింద పెట్టింటాం కదండి, ఆ బియ్యంతో నేను దీపాన్నం అయితే చేసుకుంటాను. నేను స్వీట్ పొంగల్ని ప్రెషర్ కుక్కర్లో ఎలా ప్రిపేర్ చేసుకుంటానో నా ఛానల్లో ఉంది, మీకు కావాలంటే గిన మా ఛానల్ని విజిట్ చేయండి. అమ్మవారికి శనగలు ఇష్టం అనేసి నేను నైటే వాటర్లో అయితే నానబెట్టుకున్నానండి ముత్తైదులకి ఇవ్వడానికి, అలాగే నైవేద్యం కోసం. నేను అమ్మవారి నైవేద్యం కోసం 5 రకాల నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే సేమియా పాయసం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. నేను అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి ఆనియన్ యూజ్ చేయకుండా ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. నైవేద్యాలు చేయడం అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను అమ్మవారికి పూలతో అలంకరించుకుంటున్నాను. అలాగే కమ్మలు అలాగే గాజులతో కూడా అలంకరించుకుంటున్నానండి సింపుల్గా. నేను ఇలా అమ్మవారిని సింపుల్గా అలంకరించుకున్నాను. అలాగే ముత్తైదుల కోసము ఇలాగ గాజులు జాకెట్లు అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇక్కడ 5 రకాల పండ్లతో నైవేద్యం పెట్టుకున్నాను. అలాగే 5 రకాల ప్రసాదాలు కూడా నైవేద్యంగా పెట్టుకున్నాను. చూడండి మా అమ్మవారు ఎంత క్యూట్గా ఉందో, ఇలా సింపుల్గా రెడీ చేసుకున్నానండి. మా Varalakshmi అమ్మవారు మీకు కూడా నచ్చిందా అండి? నేను ఇప్పుడు దీపారాధన చేసుకుంటున్నాను.
श्रीलक्ष्मी श्रीमहालक्ष्मी श्रीपूर्णदाभसमकान्तिविराजमाने शरणागतदीनपक्षे विनुते अभयप्रदात्री अब्रह्मकीटपरि
ఇలాగా అమ్మవారికి మంగళహారతి ఇస్తున్నాను.
लक्ष्मी नमः। प्रणताखिलसेवित శ్రీరమణి శరణం శరణం తవ లక్ష్మి నమః. Varalakshmi నమో ధనలక్ష్మి మంగళం శ్రీ మహా అష్టకష్టహరే దేవి అష్టభాగ్య వివర్ధిని మంగళం శ్రీ మహాలక్ష్మి మంగళం శుభమంగళం క్షీరోదధి సముద్భూతే విష్ణువంకరి మంగళం శ్రీ మహాలక్ష్మి మంగళం శుభమంగళం మంగళం మంగళం నిత్యం మంగళం జయ మంగళం.
పూజ అంతా అయిపోయిన తర్వాత మా హస్బెండ్ ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నానండి. నేను ఆశీర్వాదం తీసుకుంటా అంటే మా హస్బెండ్కి అయితే చాలా హ్యాపీ అనిపించింది. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.